Jaipur నగర గుండెల్లోకి ప్రవేశిస్తే అక్కడ మనకు ఎదురయ్యే అద్భుత శిల్పకళ చిహ్నం హవా మహల్. గాలుల మహల్గా ప్రసిద్ధి చెందిన హవా మహల్ జైపూర్కు ప్రతీకగా మారిన ఒక విశ్వవిఖ్యాత కట్టడం. 1899వ సంవత్సరంలో మహారాజా సవాయి ప్రతాప్ సింగ్ నిర్మించిన ఈ మహల్ రాజస్థాన్ రాజరిక వైభవానికి, అప్పటి సమాజ నిర్మాణానికి అద్దంలా నిలుస్తోంది. గులాబీ మరియు ఎర్రని ఇసుకరాలతో నిర్మించబడిన ఈ భవనానికి 5 అంతస్తులు ఉండగా మొత్తం 953 చిన్న చిన్న కిటికీలు ఉండటం దీని అత్యంత విశేష లక్షణం. ఈ కిటికీలను జాలీలుగా రూపొందించడం వెనుక ఒక గొప్ప ఆలోచన ఉంది. అప్పటి రాజకుటుంబ మహిళలు పర్దా పద్ధతి పాటించేవారు. వారు బయట ప్రపంచాన్ని ప్రత్యక్షంగా చూడలేకపోయేవారు. అలాంటి పరిస్థితుల్లో వీరు వీధుల్లో జరిగే ఉత్సవాలు, రాజ ఊరేగింపులు, ప్రజల జీవనాన్ని ఎవరికీ కనిపించకుండా చూడటానికి ఈ హవా మహల్ను ఉపయోగించేవారు. సహజ గాలి ప్రవాహం కోసం రూపొందించిన ఈ నిర్మాణం వేసవిలో కూడా లోపల చల్లని వాతావరణం కలిగించేది. అందుకే దీనికి హవా మహల్ అనే పేరు వచ్చింది. ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యకాంతి ఈ కిటికీల గుండా లోపలికి ప్రవేశించి మహలంతా బంగారు రంగులో మెరిసిపోతుంది. ఈ దృశ్యం చూసిన ప్రతి ఒక్కరూ మంత్రముగ్ధులవుతారు. హవా మహల్ లోపలి మెట్లు మార్గాలు, సంకుచితమైన కారిడార్లు, చిన్న చిన్న గదులు అప్పటి రాజ మహిళల జీవన విధానాన్ని మన కళ్ళ ముందుకు తీసుకొస్తాయి. ఈ మహల్ కేవలం ఒక భవనం కాదు, అది రాజస్థాన్ సంస్కృతి, మహిళల సామాజిక జీవితం, రాజరిక వ్యవస్థలోని నియమాలకు ఒక జీవంత సాక్ష్యం. కాలక్రమేణా జైపూర్ నగరం ఆధునికత వైపు అడుగులు వేసిన హవా మహల్ తన చారిత్రక గౌరవాన్ని, శిల్పకళ మహత్తును ఏమాత్రం కోల్పోలేదు. నేడు జైపూర్కు వచ్చే ప్రతి పర్యాటకుడు కెమెరాలో తప్పనిసరిగా కనిపించే దృశ్యం హవా మహల్. ఈ మహల్ మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంది. కాలం మారినా, రాజ్యాలు కూలిపోయినా సంస్కృతి మరియు కళ మాత్రం శాశ్వతంగా నిలుస్తాయి. హనుమాన్ గడి ఇచ్చే ఆధ్యాత్మిక బలం, హవా మహల్ చూపించే చారిత్రక వైభవం కలిసి జైపూర్ను ఒక సాధారణ నగరం కాకుండా ఆత్మ మరియు కళ రెండు కలిసి జీవించే ఒక జీవంత వారసత్వంగా మార్చాయి.